దేవుని ఆత్మ మన సరి చేస్తుంది. దేవుని ఆత్మ మనల్ని ఏం చేస్తుంది? ఒక మంచి జీవితాన్ని జీవించే వ్యక్తులుగా మనల్ని చేస్తుంది. పరిశుద్ధాత్మ చేత ఎప్పుడైతే నింపబడతామో, when you fill with Holy Spirit God, ఎప్పుడైతే మనం ఓ పరిశుద్ధాత్మ చేత నింపబడతామో దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు కూడా ఒక స్త్రీని మనం ధ్యానించుకుందాం. చూడండి, లూకా సువార్త పదమూడో అధ్యాయము, లూకా సువార్త పదమూడు పదకొండవ వచనం.
పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను.
అచ్చట ఉండెను.
ఆమె నడుము వంగిపోయి
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును
ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను లేకుండెను యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని
చక్కగా నిలబడ లేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి.
ఆమెతో చెప్పి.
చాలు, హల్లెలూయా. ఈరోజు ఒక స్త్రీని గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. నడుము వంగిపోయిన స్త్రీ. ఎలాంటి స్త్రీ? బలంగా ఉన్న స్త్రీ కాదు, నడుము వంగిపోయిన స్త్రీ. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకసారి ఊహించుకోండి. మనం కొద్దిసేపు ఇట్లా వంగి నడిస్తే, వంగి ఉంటే మనకి ఏమన్నా ఎట్లుంటుంది? హ్యాపీగా ఉంటామా? చాలా కష్టం. అట్లా ఎన్ని సంవత్సరాల నుంచి అంట? పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడిమి నడుము వంగిపోయిన స్త్రీ ఇక్కడ ఉంది. ఎన్ని సంవత్సరాలు? ఎయిటీన్ ఇయర్స్. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమె ఏం ఎట్లుందంటే నడుము వంగిపోయిన పరిస్థితిలో ఉంది. నిజంగా పదకొండవ వచనం చూస్తే, పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీన పరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేక ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎట్లుందంటే నడుము వంగిపోయిన పరిస్థితిలో ఉంది, నిలబడలేదు, చక్కగా నిలబడలేని పరిస్థితి. ఎంత భయంకరమైందంటే నిజంగా ఒకసారి ఆలోచించండి. ఆ నడుము వంగిపోయి పని చేసుకోగలమా? నడుము వంగిపోయి స్నానం చేసుకో, నడుము వంగిపోయి స్థితిలో మనం ఏదైనా పని చేయగలమా? ఏది చేయలేం. హల్లెలూయా. భయంకరమైన పరిస్థితి. ఈ నడుము వంగిపోయిన స్త్రీ ఏ విధంగా ఉందంటే, ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఆ విధంగా పరిస్థితి ఉందంటే, ఆమె బలహీనపరచు ఆత్మ ఆమెను పట్టింది. హల్లెలూయా. ఎలాంటి ఆత్మ? బలహీనపరచు దయ్యము.
హల్లెలూయా. బలహీనపరచు ఆత్మ ఆమెకు పట్టింది కాబట్టి ఆమె నడుము వంగిపోయిన పరిస్థితిలో ఉంది ప్రియదేవుని. నిజంగా ఈరోజు ప్రభు గమని ప్రభు చూస్తున్నాడు, ప్రభు మళ్ళీ గమనిస్తున్నాడు, ప్రభు అన్నిటినీ ఆలోచిస్తున్నాడు, అన్నిటినీ ఎరుగుతున్నాడు, అన్నిటినీ చూస్తున్న దేవుడు మన దేవుడు. ఆయన కన్ను దృష్టి మన మీద ఉంది, ఆయన చూపు మన మీద ఉంది. ఉదయకాల సమయం నిజంగా ప్రభు యొక్క అద్భుతమైన సన్నిధి, అద్భుతమైన కార్యాలు ప్రభు మనందరి జీవితంలో చేయడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుంటుంటే నిజంగా ఈ మాట నాకు ప్రభు చూపించాడు. పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను, ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేక ఉండెను. హల్లెలూయా. చక్కగా నిలబడలేని పరిస్థితి. హల్లెలూయా. చూడండి, నడుము వంగిపోతే చూడండి ఎట్లుందంటే పైకి చూడగలరా? చూడలేరు. ఎందుకంటే ఈ బెండ్ అయి ఉంటుంది మొత్తం బాడీ ఇక్కడ నుంచి అంతా కూడా బెండ్ అయి ఉంటుంది. చాలా బలహీన పరిస్థితిలో ఎక్కడికి వెళ్ళలేదు, ఏ పని చేయలేదు, ఏ ఏ పని కూడా చక్కగా చేయలేని పరిస్థితి, సరిగా చూడలేని పరిస్థితి, పైకి చూడలేని పరిస్థితి. ఇంకా ఆమె చూపు అంతా కూడా ఎట్లుందంటే కిందనే ఉంటుంది. హల్లెలూయా. మీరు గమనిస్తే ఈమె జీవితాన్ని ఒకసారి మీరు ఆలోచిస్తే ఈమె మొట్టమొదటిగా వంగిపోయిన పరిస్థితిలో ఉంది. ఏంటంటే ఈమె వంగిపోయిన పరిస్థితి, బలహీనపరిచే దయ్యము ఆమెను పట్టింది. అపవిత్రాత్మ, భయంకరమైన అపవిత్రాత్మ శక్తి చేత ఆమె ఏం చేస్తుంది తెలుసా? బాధపడుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి? పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ బలహీనపరిచే ఆత్మ ఆమెను పట్టి పీడిస్తూనే ఉంది ప్రియదేని బిడ్డ. ఇంకా ఆమె పైకి చూడలేదు, వంగిపోయింది, పనులు సరిగా చేసుకోలేదు, తినలేదు, కూర్చోలేదు, పడుకోలేదు. నిజంగా ఎంత భయంకరమైన పరిస్థితి అంటే అంత భయంకరమైన పరిస్థితి నిజంగా. అందుకే చూడండి, చా సాతానుడు కొన్నిసార్లు మనల్ని కూడా బలహీనపరుస్తూ ఉంటాడు. సాతానుడు అపవాది మనల్ని కూడా ఏం చేస్తుంటాడు, మళ్ళీ ఆ బలమైన పనులు చేసే చేసేటప్పుడు సాతాను మనం ఏం చేస్తాడు తెలుసా? బలహీనపరిచేస్తాడు. హల్లెలూయా. ఆ పని ముందు చేస్తాము, కానీ ఆ పరిస్థితి ఎట్లా తీసుకొస్తాడంటే సాతాను ఇక ఆ పని చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతావు. ముందు ఆ పని చేసింటావు, కానీ ఎప్పుడైతే ఈ దయ్యం పట్టిందో, అపవిత్రాత్మ శక్తి చేత నింపబడతావో అప్పుడు ఇంకా నువ్వు చేసే పని కూడా చేయలేని పరిస్థితిలో ఉండి వెళ్ళిపోతావు ప్రియదేని బిడ్డ. ఆమె నడుము వంగిపోయిన పరిస్థితి, వంగిపోయిన జీవితాలు, ఆమె చూపు అంతా కిందే, పైన చూపు కాదు, ఇంకే పైన చూపు లేదు. ఎవరైనా మాకు నిలబడి మాట్లాడుతుంటే ఆమె ఎట్లా అసలు సరిగా చూడలేరు పరిస్థితి ప్రియద. అలా అంత భయంకరమైన పరిస్థితిలో ఆమె ఉంది ప్రియదేని బిడ్డ. నిజంగా ఎంత భయంకరమైన పరిస్థితి కదా ప్రియ సోదరి. ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. మనం చాలాసార్లు మనం కూడా ఏం చేస్తుంది తెలుసా, మన చూపు అంతా కిందే ఉంటుంది. నేను చెప్తూ ఈమె ఫిజికల్గా వంగిపోయింది కదా, ఈమె నడుము వంగిపోయిన స్త్రీ, శారీరకంగా వంగిపోయిన స్థితిలో ఉంది కాబట్టి ఆమె చూపు అంతా కిందే ఉంది. ఈరోజు ప్రియ సంగమా, కొన్నిసార్లు మనము కూడా వంగిపోయిన పరిస్థితిలో ఆధ్యాత్మికంగా మన చూపు అంతా కూడా కిందనే. కొన్నిసార్లు చూపు చాలా మందికి కిందనే చూస్తూ ఉంటారు, ఏమన్నా దొరుకుతుందేమో అని.
హల్లెలూయా, హల్లెలూయా. మన చూపు కూడా చాలాసార్లు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే మన చూపు అంతా కూడా ఏంటి రో కిందనే చూస్తుంది. ఎందుకంటే ఏమన్నా దొరుకుతుందేమో, డబ్బులు దొరుకుతుందేమో, బంగారు దొరుకుతుందేమో అన్నట్టుగా మనం ఏం చేస్తుంటాం, మన చూపు కొన్నిసార్లు ఎట్లుంది తెలుసా, కిందనే ఉంటుంది. అదే ప్రభు ఈరోజు అంటున్నాడు, ఆ రోజైతే ఆమె అడుగు వంగిపోయిన పరిస్థితిలో వంగిపోయింది కాబట్టి ఆమె శారీరకంగా బలహీన పడింది, బలహీన పడి బలహీన స్థితిలో ఉంది కాబట్టి ఆమె చూపు ఎట్లుంది, కిందే ఉంది. కానీ అయితే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, మన చూపు ఏ విధంగా ఉంది? వంగిపోయిన పరిస్థితిలో మనం ఉన్నాం, ఆధ్యాత్మికంగా మన చూపు అంతా కిందనే ఉందా, కింద వైపే చూస్తున్నామా? ప్రభు ఈరోజు అంటున్నాడు, మన చూపు ఎప్పుడు కూడా ఎట్లా తెలుసా, పై పై పైని చూపి చూసే విధంగా ఉండాలి. హల్లెలూయా. మన చూపు ఎప్పుడు కూడా పరలోక సంబంధమైన చూపుగా ఉండాలి, పర సంబంధమైన చూపుగా. అందుకే అబ్రహాము ఎప్పుడు చూపు ఎట్లుంది తెలుసా, పరలోక సంబంధమైన చూపే చూసేవాడు ప్రియదేవుని బిడ్డ. ఆ పునాదుల పట్నం వైపు మాత్రమే చూసేవాడు ఆయన. అందుకే దేవుడు అతన్ని అంతగా గొప్పగా ఆశీర్వదించాడు. ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం, మన జీవితం ఏ విధంగా ఉంది, ఆధ్యాత్మికమైన జీవితం ఏ విధంగా వంగిపోయిన పరిస్థితిలో ఉందా మన జీవితం? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఆధ్యాత్మికంగా నువ్వు పడిపోయిన పరిస్థితిలో ఉన్నావా? ఆధ్యాత్మికంగా నీ జీవితము కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావా? ఆధ్యాత్మికంగా బలపడలేని పరిస్థితిలో ఉన్నావా? ఈ బలహీనపరిచే ఆత్మ ఈమెను ఏం చేస్తుంది తెలుసా, ఆమె నడుమును వంగేసేటట్లు, ఆమె ఇంకా చక్కగా నిలబడలేని పరిస్థితి, నడుము వంగిపోయిన పరిస్థితిలో ఉంది ప్రియదేవుని బిడ్డ. ఎంత భయంకరం. అందుకే చూడండి సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము, సామెతలు చూడండి దయచేసి, సామెతలు ముప్పై ఒకటి పదిహేడు, సామెతలు Proverbs chapter thirty one seventeen, ముప్పై ఒకటి పదిహేడు.
ఆమె నడికట్టు చేత
ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
హల్లెలూయా. మనం స్త్రీలుగా మనం ఏం చేయాలి సార్? బలంగా పని చేయాలి. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయంలో మనం చూస్తే నిజంగా అద్భుతమైన మాటలు ఇక్కడ రాయించాడు పరిశుద్ధాత్ముడు. స్త్రీలకు తగిన మాటలు పరిశుద్ధాత్ముడు రాయించాడు ప్రియదేవుడు. నిజంగా ఈమె ఏం చేస్తే తెలుసా, నడుము కట్టుకుంటుందంట. నడుము కట్టుకుని చూడండి, ఏదైనా బలమైన పనులు చేయాలంటే స్త్రీలకు తెలుసు, పొలంలో పని చేయాలన్నా లేకపోతే ఏదైనా కొంచెం బలం కలిగిన పనులు చేయాలన్నా వాళ్ళు ఏం చేస్తారు, నడుముకి ఏం చేస్తారు, కట్టుకుంటారు. కట్టుకొని వాళ్ళు ఏం చేస్తారు, ఆ పని చేయడానికి ఆ నడుము కట్టుకుంటే వారు చక్కగా పని చేస్తారు. ఎలాంటి బలమైన పనులైనా వారు చేయడానికి శక్తి ఉంటుంది. అందుకే ఇక్కడ మనం చూస్తున్న ముప్పై ఒకటి పదిహేడవ వచనంలో ఆమె నడుకట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పని చేయును. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, మనము కూడా ఏం చేయాలంటే బలముగా పని చేయాలి. మన చేతులతో బలముగా పని చేయాలి. ఈరోజు మన చేతులు ఎలాంటి పనులు చేస్తున్నాయి, ఒక బలమైన పనులు మనం చేయలేం. చాలా మనం సున్నితం, సెన్సిటివ్ అయిపోయి ఉంటాం మనం కదా. బలమైన పనులు చేయలేం చేయలేం అలా ఎందుకంటే అన్నీ కూడా ఈజీ అయిపోయినాయి. మన వంట చేసే వంట చేసేటప్పుడు లేకపోతే అన్నీ కూడా ఈజీగా ఉన్నాయి. మిక్సీ వేయడం కదా, ద ముందు ఎట్లా చేసేవాళ్ళం, దంచుకోవడము, లేకపోతే అదన్నా చేసేవాళ్ళు, కష్టపడే వాళ్ళం. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఆ స్విచ్ ఆన్ చేస్తే ఏమవుతుంది, అన్నీ కూడా పనులు తొందరగా అయిపోతాయి. కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఇక్కడ ఆమె ఎట్లంటుందంటే ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పని చేయును, బలముగా పని చేయును. ఈరోజు నడుము వంగిపోయిన పరిస్థితిలో ఉన్న వారు ఆ పని చేయలేరు. ఆధ్యాత్మికంగా పడిపోయిన వారు ఈ పని చేయలేరు. అలలు శారీరకంగా ఇక్కడ ఈమె వంగిపోయిన పరిస్థితిలో, నడుము వంగిపోయిన పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఆమె ఆ పని చేయగలదా? నడుము కట్టుకొని బలమైన పని చేయగలదా ఆమె? చేయలేదు. అలలో చేయలేదు. అలలు ఈరోజు ప్రియ సంగమ ప్రభు మాటలు మాట్లాడుతున్నాడు. మనము వంగిపోయిన, ఆధ్యాత్మికంగా వంగిపోయిన పరిస్థితిలో ఉంటే బలమైన పనులు మనం చేయలేము. దేవుని గురించిన మాటలు బోధించలేము. దేవుని గురించిన మాటలు ఇతరులకు, అన్యులకు మనం బోధించలేము. సువార్త ప్రకటించలేము. దేవుని కొరకు కష్టపడలేము. దేవుని కొరకు ప్రయాసపడలేము. మందిరంలో పని చేయలేం. మందిరంలో పరిచర్య చేయలేం. ఎప్పుడు వంగిపోయిన పరిస్థితిలో ఉంటే, ఆధ్యాత్మికంగా నువ్వు వంగిపోయిన పరిస్థితిలో ఉంటే నువ్వు ఏ పని కూడా చేయలేవు. అన్నీ కూడా కష్టంగానే ఉంటాయి. చిన్న పని కూడా అది ఎంతో కష్టంగా మనకు ఉంటుంది ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే ఎప్పుడు అంటే ఎప్పుడైతే మన నడుము వంగిపోయిన పరిస్థితిలో, ఆధ్యాత్మికంగా పడిపోయిన పరిస్థితిలో, లేకపోతే ఆధ్యాత్మికంగా జారిపోయిన పరిస్థితిలో ఉంటే నువ్వు ఏ పని చేయలేవు ప్రియదేని. అందుకే ప్రభు అంటున్నాడు, స్త్రీలకు నిజంగా ఈ మాటలు చదువుతుంటే ఆమె నడికట్టు చేతి నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పని చేయును. బలమైన పనులు చేస్తారు చాలామంది. కొంతమంది స్త్రీలు ఎంత చురుగ్గా ఉంటారంటే అంత చురుగ్గా ఉంటారు. పొలంలో పనులు ఈజీగా చేసేస్తుంటారు. మందిరం కట్టేటప్పుడు, ఆ గోడలు కట్టేటప్పుడు కొంతమంది స్త్రీలు మన సంఘంలో చేస్తారు, పని చేశారు. వారు ఎట్లంటే ఎంత తొందరగా, ఎంత బలముగా, అవేమంటారు, ఆ సిమెంట్ పూస్తారు కదా, దాన్ని ఏమంటారు, పూత కదా, అది పూత పూసేటప్పుడు వెంట వెంట చక్కగా చక్కగా పురుషులు కూడా చేయలేని విధంగా స్త్రీలు చేసేవారు ప్రియులు. అంత తొందరగా ఆ బల అసలు స్త్రీలు చేయగలరా అవన్నీ? కానీ మన సంఘంలో ఉన్న స్త్రీలు ఎట్లున్నారంటే అన్ని పనులు చక్కగా చురుగ్గా చేసేవారు. అందుకే ఈరోజు ప్రియదేని బిడ్డ, ఒక స్త్రీగా, స్త్రీలుగా మనం ఏం చేయాలి? నడుము వంగిపోయిన పరిస్థితిలో ఉంటే ఏ పని చేయలేము. ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా మన కన్నులు, మన చూపు ఎప్పుడైతే పరలోక సంబంధం వైపు ఉంటుందో, ఆధ్యాత్మికంగా మన చూపు అంతా కూడా పరలోక సంబంధం వైపు ఉంటుందో, నిజంగా మన దేవుడు గొప్పగా మనల్ని వాడుకుంటాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా దేవుడు ఎంత గొప్పగా వాడుకుంటాడంటే ఇక ఏ పనైనా మనం చేయగలం, ఎక్కడికైనా వెళ్ళ, ఎవరికైనా సువార్త ప్రకటించగలం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి వంగిపోయిన పరిస్థితిలో ఆమె ఉంది.
ఆమె ఎట్లుంది తెలుసా? పైకి ఎంతో ఎన్నో సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు అట్లే నడుము వంగిపోయిన స్థితిలో ఉంది అంటే ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకసారి ఆలోచించండి, ఎంత భయంకరమైన స్థితి. వారి ఇంటి వాళ్ళకి పని చేసిందో లేదో, సరిగా భోజనం వండి పెట్టిందో లేదో, క్లీన్ చేసిందో లేదో, లేకపోతే వారి కుటుంబాన్ని చూసుకుందో లేదో, ఇవంత భయంకరమైన విషయం ప్రియదేని బిడ్డ. అంత భయంకరమైన పరిస్థితులు ఉన్న ఆమె, అందుకే మనం చూస్తున్నాం చూడండి, లూకా సువార్త పదమూడు పదకొండో వచనం,
పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను.
పద్దెనిమిది ఏళ్ళ నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ
ఆమె నడుము వంగిపోయి
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేకుండెను.
ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను.
హల్లెలూయా. పదవచనం చూస్తే, విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు. హల్లెలూయా. నిజంగా ఎంత భయంకర పరిస్థితి అంటే వేదన. ఎంతో ఎంతోమంది డాక్టర్ దగ్గర వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే వైద్యుల దగ్గర వెళ్ళి ఉండొచ్చు, చూపించుకుండొచ్చు, డబ్బులు ఖర్చు పెట్టి ఉండొచ్చు. అయినా ఆమె జీవితంలో ఎలాంటి ఉపయోగం లేదు, ఎలాంటి స్వస్థత లేదు. అయితే ఆ విశ్రాంతి దినాన, ఏ రోజంట? విశ్రాంతి దినాన, హల్లెలూయా, విశ్రాంతి దినాన, పునరుత్థాన దినాన ఆమె ఎక్కడికి పోయింది తెలుసా? దేవుని సన్నిధికి వెళ్ళింది, మందిరానికి వెళ్ళింది. యేసు ప్రభు వారు అక్కడికి వచ్చారు. విశ్రాంతి దినం ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు, అలా ఒకరు జాగ్రత్తగా ఆలకించండి. ఆమె ఇంట్లోనే నా పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి నేను ఇక్కడే ఉంటాను అనుకోలేదు ప్రియదేని బిడ్డ. ఆమె ఏం చేసి తెలుసా? దేవుని సన్నిధికి బయలుదేరింది, దేవుని మందిరానికి వెళ్ళింది, దేవుని సన్నిధిలో గడిపింది, దేవుని మందిరంలో ఆమె గడుపుతుంది కాబట్టి ఆమెకు స్వస్థత వచ్చింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆమె బలహీనురాలు, బలహీనపరిచే దయ్యము అపవిత్రాత్మ చేత ఆమె నింపబడి అపవిత్రాత్మ చేత బాధపడుతున్న స్త్రీ ఇంట్లో కూర్చుంటే ఆమెకు స్వస్థత కలిగేదా? కలిగేది కాదు. ఆమె ఏం చేసింది తెలుసా? ఆ బలహీన పరిస్థితిలో మందిరానికి వెళ్ళింది ప్రియదేని. అందుకే దేవుడు, అందుకే ఎప్పుడైతే నిజంగా మందిరానికి ఎందుకు రావాలో తెలుసా? మందిరంలో ఏం ఏం దొరుకుతుందో తెలుసా? ఆయన మేలులు. హల్లెలూయా. మేలులు దాచిపెట్టి ఉన్నాడు ఆయన. మందిరపు మేలతో మనల్ని నింపే గొప్ప దేవుడు ప్రియదేని బిడ్డ. అలా ఎందుకు రావాలి, ప్రతి వారం రావాలి అని అడుగుతుంటారు చాలాసార్లు. వారానికి కోసం సరిపోదా అని అని అడుగుతుంటారు. నిజంగా దేవుని మందిరం ఎంతసేపు మనము ఎంతసేపు ఉంటే, ఎంతసేపు గడిపితే అన్ని గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకు విడుదల చేస్తాడు. అన్ని గొప్ప దీవెనలు మనకు నింపుతాడు, నీ దీవెనల చేత నింపుతాడు ప్రియదేని బిడ్డ. రోజు ఎందుకు శాపాలు, ఎందుకు భయంకరమైన నష్టాలు కొని తెచ్చుకుంటున్నాం, భయంకరమైన నష్టాలు పొందుకుంటున్నామంటే మందిరంలో గడపడట్లేదు కాబట్టి ప్రియదేని బిడ్డ. ఈ బలహీన వ్యక్తి, బలహీనమైన ఈ వంగిపోయిన స్త్రీ ఎక్కడికి వెళ్ళింది తెలుసా? సమాజ మందిరానికి వెళ్ళింది. హల్లెలూయా. సమాజ మందిరానికి వెళ్ళింది కాబట్టి దేవుడు ఆ బలహీనపరిచి ఆత్మను ఏం చేశాడు?
తీసివేశాడు, ఆమెను స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఆమెను బాగు చేశాడు. అందుకే ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగు పదమూడులో ఒక మాట ఉంది చూడండి దయచేసి. Philippians chapter four verse thirteen. ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగు పదమూడు.
నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా. బలహీనపరిచే ఆ స్త్రీ వంగిపోయిన స్థితిలో, ఆమె నడుము వంగిపోయిన స్థితిలో ఉన్న ఆ స్త్రీ అక్కడే పడి ఉంటే, అక్కడే ఉంటే ఆమె స్వస్థ పొందేది కాదు. అందుకే ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు? నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. I can do all things possible through Christ which strengthen me. నన్ను బలపరచు అని నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. ఇక్కడ ప్రభు అంత గొప్ప వాగ్దానం చేత ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియులు. ఒకవేళ ఈరోజు నువ్వు బలహీన పరిస్థితులు ఉన్నావేమో, రోగం అనే బలహీనత, లేక అప్పులనే బలహీనత, లేకపోతే ఇబ్బందులు, బంధకాలు, సమస్యలు, కరువు, కాటకాలు, రకరకాల బలహీనత ఒకవేళ ఇక్కడికి వచ్చి ఉంటే ప్రభు అంటున్నాడు, నన్ను బలపరచు అని నేను సమస్తము చేయగలను. అలలు సమస్తము చేయగలడు ఆయన. నీకేం కొదవ ఉన్నా ఆ కొదవ నుంచి దేవుడు తీసివే తప్పించగలడు ప్రియదేని బిడ్డ. ఆ కొదువ లేకుండా దేవుడు సర్వ సమృద్ధిని అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. సర్వ సమృద్ధిని అనుగ్రహించే దేవుడు. ఈరోజు బలహీన పరిస్థితిలో మనం, నాకు కొన్నిసార్లు మనం స్త్రీలుగా ఇంట్లో కొంతమంది బా మన భర్తకు లేకపోతే కుటుంబంలో ఎవరికైనా బాగాలేకపోతే దేవుని సన్నిధికి రాం. హల్లెలూయా. మందిరికి రాకుండా ఇంట్లో ఎందుకు రాలేదంటే వారికి బాగలేదు, మా కుటుంబ సభ్యులకు బాగలేదు అని చెప్తూ ఉంటాం. అదే ప్రభు అంటున్నాడు, ఆ బలహీన పరిస్థితిలోనే ఆ రోగంతో ఉన్న నీవు దేవుని సన్నిధికి ఎప్పుడైతే వస్తావో, ఆ మందిరంలోకి అడుగు పెడతావో, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? గొప్ప స్వస్థత విడు దేవుడు చేస్తాడు, గొప్ప విడుదల దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవు ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి ఏముందంట? స్వస్థత. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు విడుదల. అలలు ఎప్పుడైతే దేవుని మందిరంలో అడుగు పెడతావో దేవుడు ఏం చేస్తాడు? విడుదల అనుగ్రహిస్తాడు. అందుకే చాలామంది సాక్ష్యాలు చెప్తుంటారు, నేను మందిరానికి అడుగులో అడుగు పెట్టాను, నా జీవితంలో కార్యం చేసిన, నేను మందిరంలో అడుగు పెట్టాను, నా రోగాన్ని బాగు చేశాడు, నేను మందిరంలోకి వచ్చి ఆరాధించాను, చేతులెత్తి ఆరాధించాను, దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఇవన్నీ దేని ద్వారా జరుగుతున్నాయో తెలుసా? మందిరంలో అడుగు పెట్టడం వల్ల. హల్లెలూయా. ఆ బలహీన పరిస్థితిలో, వంగిపోయిన పరిస్థితిలో ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ చూపు అంతా కూడా, ఆమె చూపు అంతా కూడా కిందనే, పైకి చూసే పరిస్థితి లేదు. ఆమె చూపు అంతా కింద, ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నా ఆమె చూడలేని స్థితి, భయంకరమైన పరిస్థితులు ఉన్న ఆమె ఎప్పుడైతే ఆ విశ్రాంతి దినాన సమాజ మందిరంలోకి వచ్చిందో, దేవుడు అప్పుడు ఏం యేసు ప్రభు ఏం చేస్తున్నారంటే వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, బోధిస్తున్నాడు, వాక్యాన్ని బోధిస్తుంటే ఆ స్త్రీ ఏం చేసిందట? మందిరంలోనికి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. చదవండి కింద వచనం.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి
యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి
విడుదల పొందియున్నావని
విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగా
ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి
ఆమె చక్కగా నిలబడి
దేవుని మహిమపరచెను.
దేవుని మహిమ పరిచెను. హల్లెలూయా. ఎప్పుడైతే యేసే దగ్గరకు వచ్చిందో, యేసు మందిరంలోనికి వచ్చిందో, యేసు ప్రభువారు ఆయన అన్నీ తెలుసు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. హల్లెలూయా. ఆమె పరిస్థితి, ఆమె ఎంత బాధతో, ఎంత వేదనతో పద్దెనిమిది సంవత్సరాల నుంచి భయంకరమైన వేదన భరిస్తున్న మనసును ప్రభు చూశాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా, చూశాడు. అందుకే అక్కడ అంటున్నాడు చూడండి, పన్నె పన్నెండవ వచనంలో, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మ నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమ పరిచెను. హల్లెలూయా. ఎందుకు ఆ విధంగా స్వస్థ పొందుకుందంటే దేవుని మందిరంలో అడుగుపెట్టింది, దేవుని సన్నిధికి వచ్చింది, దేవుడు తప్పకుండా నా రోగాన్ని బాగు చేస్తాడని విశ్వసించింది కాబట్టి ఆమె స్వస్థత పొందుకుంది. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. వేదన ప్రభు చూశాడు. ఆమె యొక్క వేదన, ఆమె బాధను ప్రభు చూసే. ఈరోజు ప్రియ సంగమా, ఈరోజు నువ్వు ఎలాంటి వేదనతో, ఎలాంటి బాధతో, ఎలాంటి కన్నీటితో ఒకవేళ వచ్చినా దేవుడు ఆ కన్నీటిని అంతటిని తుడిచే దేవుడు. మన అంగలార్పుని ఏం చేస్తుందో తెలుసా? నాట్యంగా మార్చే దేవుడు. ఇదిగో మీ దుఃఖ దినములు సమాప్తములైన సెలవిచ్చాడు. ఇంకా ఈ రోజు నుంచి మనం ఏడవడానికి వీల్లేదు, ఈ రోజు నుంచి మనం కన్నీరు కార్చడానికి వీలే లేదు. ఒకసారి ఆలోచించుకోండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అడుగు వంగిపోయిన స్థితిలో ఉన్న ఆమె ఎప్పుడైతే యేసు ప్రభు వారు చేయి పెట్టారో, పెట్టగానే ఆమె ఏమైంది తెలుసా? ఆమె స్వస్థత పొందుకుంది, నిలబడింది, లేచి నిలబడింది, చక్కగా నిలబడింది. ఒకసారి ఆలోచించి, పద్దెనిమిది సంవత్సరాలు వంగిపోయి వంగిపోయి ఉంది. ఒక్కసారి నిలబడగానే ఆమె చూపు అంతా కూడా పైకి చూస్తూ ఉంటే ఎంత సంతోషమో కదా, ఎంత ఆనందమో. దేవుణ్ణి ప్రభుని ఏం చేసింది తెలుసా? ఆమె మహిమ పరిచింది. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు మనందరితో సూటిగా. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి బలహీనత, ఎలాంటి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆమె ఏం చేసి వెయిట్ చేస్తుంది ప్రభుని, ప్రభు గురించి ఆమె వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ప్రియదేని బిడ్డ, ఆమెకు తెలియకపోవచ్చు, లేకపోతే యేసు ప్రభు గురించి తెలియకపోవచ్చు. ఏదేమైనా అయినప్పటికీ ఆమె యేసు ప్రభు సా మందిరానికి వచ్చింది. మందిరం రాగానే యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఆమె మీద చేతులు ఉంచారు. చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలబడింది.
హల్లెలూయా. ఆమె దేవుని ఏం చేసింది తెలుసా? మహిమపరిచింది. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, నువ్వు బలహీన స్థితిలో ఉన్నా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనం బలపరిచే దేవుడు. హల్లెలూయా. ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి బలహీనతతో ఉన్నా దేవుడు ఏం చేస్తాడు? మన బలహీనతను అంతని తీసివేసేవాడు, బలమైన బిడ్డలుగా మనం చేస్తాం. అందుకే చూడండి, కీర్తనలో ఒక మాట ఉంది, కీర్తన ఎనభై నాలుగు ఐదో మాట,
నీ వలన బలమునొందు మనుష్యులు
నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు.
ధన్యులు, యా యాత్ర చేయు మార్గములు.
హల్లెలూయా. నీ వల్ల చాలా, నీ వల్ల బలమునందు మనుష్యులు ధన్యులు. హల్లెలూయా. ఎవరి వల్ల? హల్లెలూయా. నీ వల్ల బలమునందు మనుషులు ధన్యులు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ఈ మాట ప్రతి క్షణం ప్రతిరోజు మనం మాట్లాడాలి. దేవా, నీ వల్ల మాత్రమే నేను బలం పొందుతాను. నాకు బలహీనతలు ఎన్నో బలహీనతలు ఉన్నాయి, కానీ ఆ బలహీనతల వైపు నేను చూడను. ఎందుకంటే బలము గల గొప్ప దేవుడు మీరు కాబట్టి మీ వైపే నా దృష్టి. అలలో ఎప్పుడు ఇలా ఇలాంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఎన్నో బలహీనత మనకు ఉంటాయి కదా, ఎన్నో మన కుటుంబాల్లో బలహీనతలు, లేకపోతే సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ ఎన్నో ఉంటాయి. ఆ బలహీనతల వైపు ఎప్పుడు చూడొద్దు. బలహీనతల వైపు, ఇబ్బందుల వైపు, కష్టాల వైపు, లేకపోతే రోగాల వైపు మనం చూడకుండా ఆయన వైపు చూస్తే బలము గల దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. బలాన్నిచ్చే దేవుడు ఆయన ఉన్నాడు మనకు. సొమ్మసిల్లిన వారిని పైకి లేపే దేవుడు మనకున్నాడు. కాబట్టి మనం భయపడిన అవసరం లేదు. హల్లెలూయా. ఈరోజు ఎలాంటి బలహీనత ఉన్నా దేవుని దగ్గర వస్తే చాలు, దేవుడు ఏం చేస్తాడు సార్? బలపరిచే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. బలపరిచే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. యెహోషువతో అంటున్నాడు, భయపడదు యెహోషువ, నిబ్బరం కలిగి ధైర్యం జడియద్దు. ఎందుకంటే మోషే తర్వాత యెహోషువ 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 వచ్చాడు. యెహోషువ భయపడుతున్నాడు. మోషే అంత గొప్ప నాయకుడు నేను కాదు, నేను మోషే అంత గొప్ప నాయకుడు కాదు అని నేను ఏం చేస్తున్నాడు? మోషే భయపడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఆ భయపడుతున్న పరిస్థితుల్లో ప్రభు ఎంత చక్కటి అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడంటే, ఎందుకు భయపడుతున్నా యెహోషువ, నేను మోషేకు తోడైనట్టు నీ కూడా తోడై ఉంటాను. హల్లెలూయా. నీకు మోషేకు తోడినట్టు నీకు కూడా నీకు తోడై ఉంటాను, నువ్వేం భయపడిన అవసరం లేదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దేని గురించి చింతించద్దు. ఈరోజు చింత మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? చింత మన జీవితాల్లో కృంగిపోయేటట్లు చేస్తుంది. ప్రియదేని భయం మన జీవితాలు కృంగిపోయేటట్లు చేస్తుంది. భయం ఎట్లా చేస్తుంది అంటే కలవర పడేటట్లు చేస్తుంది. భయం ఎంత భయంకరమైనదంటే, భయం మన కొన్నిసార్లు భయం వల్ల కొంతమంది ఆత్మహత్యలు చేసి చనిపోయే స్థితిలో ఉన్నారు. ప్రియదేని బిడ్డ, భయం కొన్నిసార్లు మనల్ని ఏం చేసి కృంగిపోయేటట్లు చేస్తుంది. ఆ భయంకరమైన స్థితిలో యెహోషువతో ప్రభు అంటున్నాడు, ఎందుకు యెహోషువ నువ్వు దిగులు పడుతున్నావు, భయపడుతున్నావు? నిబ్బరంగా ధైర్యంగా ఉండు, నేను మోషేకి తోడై ఉన్నాను, నీకు కూడా నేను తోడై ఉంటాను. అందుకే ఆ మాటలు యెహోషువ ఉన్నది ఉన్నట్టుగా నమ్మాడు, ఆ వాగ్దానాలు పట్టుకున్నాడు. ఇంకెట్లున్నాడో తెలుసా? ఇంకా దేని గురించి ఆలోచించలేదు. అందుకే మోషే కన్నా గొప్ప కార్యాలు యెహోషువ చేశాడు.
హల్లెలూయా. మోషే కన్నా ఇది ఏ తరం తెలుసా? యెహోషువ తరం ఇది. అలా మోషే కన్నా గొప్ప కార్యాలు, సూర్య చంద్రుల్ని ఆపేశాడు. ఎంత అద్భుతమైన విషయం తెలుసా? మోషే చేశాడండి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఆ భవిష్యత్తులో మనం చూసినట్లయితే మునుపే అంతటి ముందే కానీ వెనకే కానీ అతని తర్వాత కానీ అది చేసిన ఎప్పుడూ ఆ పని చేయలేదంట. సూర్య చంద్రులు ఆపింది ఎప్పుడు ఎవ్వరూ చేయలేదంట. దానికి ముందే కానీ తర్వాతే కానీ ఎవ్వరూ చేయలేదంట. అంత గొప్ప గొప్ప కార్యాన్ని యెహోషువ చేశాడు. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు బలపరిచే గొప్ప దేవుని ఆయన కనుగొన్నాడు. హల్లెలూయా. బలపరిచే దేవుని నమ్మి ఉన్నాడు ఆయన. ఆయన వాగ్దానాలు పట్టుకున్నాడు. దేవుని గురించి చూడలేదు, ఎవరి వైపు దృష్టి లేదు, కానీ దేవుని వైపు మాత్రమే దృష్టి పెట్టాడు. నన్ను బల నన్ను బలపరచువాడని నేను సమస్తము చేయగలను. ఆ మాట నమ్మాడు, ముందుకు వెళ్ళాడు. యెహోషువ గొప్ప కార్యాలు ప్రభు చేశాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. యెహోషువ గొప్ప కార్యాలు చేశాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, నా వల్ల బలమునందు మనుషులు ధన్యులు. హల్లెలూయా. మన ద్వారా మనం మనకు మనం కొన్నిసార్లు మనం చేస్తుంటాం, తిండి నేను తిన్ తిన్న తిండిని బట్టి నేను బలంగా మారాను. హల్లెలూయా. నాకున్న శక్తిని బట్టి ఏదైనా ఏ పనైనా చేయగలను, ఏ బలమైన పనైనా చేయగలను. ఏది చేయలేం. ఆయన వల్ల మాత్రమే మనం బలం బలమైన కార్యాలు చేయగలం. ఆయన వల్ల మాత్రమే బలమైన కార్యాలు మనం చేయగలం. మన వల్ల మనం ఏది చేయలేం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వంగిపోయిన పరిస్థితిలో ఉన్న ఆమెను ప్రభు ఏం చేశాడు తెలుసా? స్వస్థపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్వస్థపరిచాడు. వంగిపోయిన పరిస్థితిలో ఉంది. రెండోదిగా ఆ చూపు అంతా కూడా క్రిందే ఉంది. ఆమె చూపు ఎట్లుంది? క్రిందే ఉంది. ఆ క్రింద చూస్తూ చూస్తూ ఆమె ఎన్నో సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు గడిపేసింది. కానీ యేసు ప్రభు ఎప్పుడైతే ఆమెను తాకారో, యేసు ప్రభు ఎప్పుడైతే ఆమెను ముట్టారో, ఆమె చూపు ఇంకా ఆమె చూపు అంతా కింద కాదు, ఆమె చూపు అంతా కూడా పైనే, పరలోక సంబంధం వైపే. ఆ పునాదులు అట్లయితే అబ్రహాము పై పునాదుల పట్టణం వైపు చూస్తున్నాడో, అదేవిధంగా ఈ స్త్రీ కూడా ఈ వంగిపోయిన బలహీన పరిచే బలహీనతో బలహీనతో ఉన్న ఈ స్త్రీ చూపు కూడా ఇప్పుడు ఎట్లుంది తెలుసా? ఎట్లు తెలుసా? దేవుని వైపు చూస్తుంది, పరలోక సంబంధం వైపు, పరలోక సంబంధమైన వాటి మీదనే, దాని మీద ఆమె దృష్టి ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా ఇప్పుడైతే మొట్టమొదటిగా కింద చూ కింద మొట్టమొదటిగా వంగిపోయిన స్థితిలో ఉంది, రెండోదిగా క్రింద చూపు ఆమె ఉంది, మూడోదిగా మనం చూస్తే చక్కగా నిలబడింది. హల్లెలూయా. చక్కగా నిలబడిన స్త్రీ. హల్లెలూయా. ఎప్పుడైతే యేసుప్రభు ఆమెను తాకారో ఆమె ఎట్లా నిలబడిందంటే చక్కగా నిలబడింది. హల్లెలూయా. ఇంకా ముందులాగా ఆమె జీవితం లేదు, ముందులాగా బాధ లేదు, ముందులాగా కన్నీరు లేదు, ముందులాగా ఆకలి లేకపోతే రకరకాల ఇబ్బంది లేదు. ఆమె జీవితం టోటలీగా మారిపోయింది ప్రియదేని బిడ్డ. అలా పూర్తిగా మారిపోయింది ఆమె జీవితం.
ఇంకా ఆ రోజు నుంచి దేవుని ఎంత ఎంత ప్రేమిస్తుందో ఒకసారి ఆలోచించండి ప్రియదేవుని. ఎందుకంటే ఇది మామూలు సంగతి కాదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమె బాధపడుతున్న బాధను ఒక్క నిమిషంలో ప్రభు ఏం చేశాడు? బాగు చేశాడు. ఈరోజు మన జీవితంలో ఆ విధంగా బాగు చేయబోతున్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నావేమో, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు బాగలేకున్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు కష్టాలతో ఉన్నావేమో, గడుపుతున్నావేమో. ప్రభు రోజు ఒక్క నిమిషంలో నీ కష్టాలంతని తీసివేయబోతున్నాడు. ఒక్క నిమిషం నీ రోగానంతని స్వస్థపరచబోతున్నాడు. హల్లెలూయా. ఒక్క నిమిషంలో మనకున్న స్థితిగతులను మార్చే గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఎప్పుడైతే నిజంగా ఆమె చక్కగా నిలబడిందంట, దేవుని మహిమపరిచింది.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.